భారతదేశంలో అతిపెద్ద సిల్వర్ జ్యువెలరీ బ్రాండ్ అయిన ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ Guntur కి వచ్చేసింది. ఈ మేరకు లక్ష్మీపురంలో ఏర్పాటు చేసిన షోరూంను సీఈఓ ఇమ్మడి సునీత, చైర్మన్ ఇమ్మడి రమేష్ శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్లు ఇమ్మడి రాకేష్, జాబిలి రాజేష్, మౌనిక తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ Guntur లో 16వ షోరూమ్ ని ప్రారంభించడం గర్వంగా ఉందని చెప్పారు. AndhraPradesh, భారతదేశంతో పాటు అమెరికాలో కూడా తమ జ్యువెలరీకి ఆదరణ లభిస్తుందని వారు వెల్లడించారు. అత్యుత్తమ హస్తకళ, సృజనాత్మకతకు ప్రసిద్ధి చెందిన ఈ బ్రాండ్ సంప్రదాయం, ఆధునికతను మిళితం చేసే డిజైన్లతో బ్రైడల్ సిల్వర్ జ్యువెలరీలో ప్రత్యేకత కలిగి ఉందని తెలిపారు. ప్రారంభోత్సవం సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు ప్రకటించడం జరిగిందని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ఇది టోటల్ ఇమ్మడి గ్రూపు. మనము 2021లో స్టార్ట్ చేశాము. ఇది కంప్లీట్ ఓన్లీ మా family business, nobody there in ఇమ్మడి గ్రూప్లో. అండ్ ఈ 2021లో మనము ఇండియాస్ లార్జెస్ట్ సిల్వర్ జ్యువెలరీగా వచ్చాము. ఫస్ట్ సిల్వర్ జ్యువెలరీ అనేది యాక్చువల్ చెప్పాలంటే నార్త్ ఇండియన్ టైప్ కొంత ఉంది. అసలు ఈ సౌత్ ఇండియన్ జ్యువెలరీ అనేది 2021లో డెవలప్ చేసిందే ఇమ్మడి గ్రూప్ నుంచి డెవలప్ చేసి, నేను 2021లో మాది పంజాగుట్ట ఫస్ట్ షోరూమ్ ఓపెన్ అయినప్పుడు చెప్పాను, విత్ ఇన్ 5 ఇయర్స్లో సిల్వర్ జ్యువెలరీ అనేది వన్ ఆఫ్ the monopoly అయింది. గోల్డ్లో కొంత పర్సంటేజ్ తీసుకుపోతుంది, బంగారం లాంటి వెండి ఆభరణాలు అనే క్యాప్షన్తో వచ్చాము. కానీ కస్టమర్ దేవుళ్ళు బంగారం లాంటి కాదు, బంగారానికి మించి అనే విధంగా మనం ఈ వెండి ఆభరణాలు తీసుకొచ్చాము. ఎవరైతే గోల్డ్ స్మిత్ బంగారు ఆభరణాలు తయారు చేస్తున్నారో వారి చేతనే గోల్డ్ బదులు మనము సిల్వర్ వాడి సేమ్ మేకింగ్, అంటే హ్యాండిక్రాఫ్టెడ్ గోల్డ్ ఎలా అయితే మేకింగ్ చేస్తారో అదే విధంగా చేసి దాన్ని అందులో వాడే స్టోన్స్ కానీ, బీడ్స్ కానీ, ఎమరాల్డ్స్ కానీ ఎవ్రీథింగ్ గోల్డ్ వాడతాము. అండ్ మనది ఒకటి రియా కలెక్షన్ ఒకటి చాలా మూనబుల్గా ఫస్ట్ లాంచ్ చేసాం కలెక్షన్. అది కూడా ఎక్కువ అంటే చాలామంది ఎక్కువ బాగా లైక్ చేశారు, చాలా మూనబుల్గా అయింది. దాని తర్వాత మనం ఒకటి రథ కలెక్షన్ అనేది ఒకటి లాంచ్ చేసాము. ఇట్లా 13 కలెక్షన్లు మనం లాంచ్ చేసాము. అయితే ఈ 13 కలెక్షన్లు కూడా మనము లాంచ్ చేసాకనే కొన్ని గోల్డ్ వాళ్ళు కూడా లాంచ్ చేసే స్థాయికి మనం ఎదిగాము. సపోజ్ ఇప్పుడు రథ కలెక్షన్ ఉందనుకోండి, ఎవరైతే ఇప్పుడు సపోజు డైమండ్ నెక్లెస్ ఎవరైతే కొనదలుచుకున్నారో వాళ్ళు ఏంటంటే గోల్డ్లో డైమండ్స్ పొదిగిన హారము నెక్లెస్గా వాడతారు. మేము ఏం చేస్తామంటే గోల్డ్ బదులు సిల్వర్ వాడుతున్నాము, డైమండ్ బదులు ప్రీమియం సీజెడ్ వాడి సేమ్ అదే విధంగా డైమండ్ కలెక్షన్ లాగా ఉండే విధంగా మనం తీసుకొచ్చాము. ఇది ఏంటంటే సిల్వర్ జ్యువెలరీ వాడటంతో మాకేమి ఇంపార్టెంట్ అని, గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది, మీరు కొనలేరని కాదు, కొనగలుగుతారు, కానీ సేఫ్టీ వైజ్ కానీ ఎక్కువ ఆభరణాలు రావడానికి కానీ సిల్వర్ జ్యువెలరీ ఉంది. ఇందులో ఏంటంటే గోల్డ్లో వేస్టేజ్కే మన పీసు ఆ కాస్ట్కే వచ్చేస్తుంది. అంటే వాళ్ళు సపోజ్ 5%, 10%, ఒక్కొక్కరి దగ్గర 20% వరకు కూడా వేస్టేజ్ మేకింగ్ ఛార్జ్ ఉంది. వాటి ప్రైస్కే మన సిల్వర్ జ్యువెలరీ వస్తుంది. ఓకే తీసుకున్నాం, ఇది ఎట్లా అంటున్నారా? కాదు, దీనికి కూడా మళ్ళీ ఉంది. మీరు ఎప్పుడైనా బాగా ఒక 1 month, 6 month, 1 year, 5 years వాడాక మీకు ఇంకోటి ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే మనము ఆ ఎంఆర్పి మీద 55% రిటర్న్ ఇస్తామంటే మీరు 45% ఇచ్చి మళ్ళీ మీ ఇష్టం ఉన్న ఆభరణాలు తీసుకోవచ్చు.
మాది ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ స్టార్ట్ చేసింది 2021, అంటే కరోనా టైంలో అనమాట. పంజాగుట్టలో స్టార్ట్ చేశాము. అక్కడ స్టార్ట్ చేసినప్పుడే ఆంధ్ర వాళ్ళు అడిగారు, ఏంటి మేడం మీ Telangana లో పెట్టుకుంటారా, మాకేంది ఇక్కడ రారా, ఆంధ్రాకి వచ్చేసాయండి అంటే కంపల్సరీ అమ్మ అని చెప్పేసి ఇప్పుడు Guntur కు వచ్చాము. హ్యాపీనా అందరికీ, Guntur ప్రజలకి?
చెప్పండి, హ్యాపీనా?
Okay.
Thank
Next branch Gajuwaka, Tirupati. ఓకేనండి, thank you.
Guntur mirchis, Guntur అంటే చాలా స్పైసీ అని చెప్తారు. సో ఆఫర్స్ కూడా మంచి స్పైసీ స్పైసీగా ఉన్నాయి. So grab the offers. Feb 1 నుంచి ఫెబ్ 28 వరకు ఆఫర్స్ అన్ని స్టోర్స్లో రన్ అవుతున్నాయి. So we're so happy. 16th store we're launching in Guntur and next Gajuwaka and Tirupati. అందరూ తప్పకుండా విజిట్ చేయండి. మా జ్యువెలరీ కలెక్షన్ చాలా బాగుంటుందని అందరూ చెప్తారు. సో మీరు కూడా గ్రాబ్ చేసి ఆఫర్స్ని గ్రాబ్ చేసుకోండి. Thank you.
Thank you so much. చాలా బాగా welcome చేశారు మమ్మల్ని. అండ్ మన నియరెస్ట్ స్టోర్ విజయవాడ. విజయవాడలో కూడా మోస్ట్ ఆఫ్ the customers మనకు Guntur నుంచే. వాళ్ళందరి రిక్వెస్ట్ మీదనే మనం Guntur కు అనేది వచ్చాము. Thank you so much. చాలా బాగా welcome చేశారు. అంతే, మనము ఓపెనింగ్ ఆఫర్స్గా వండర్ఫుల్ ఆఫర్స్తో వచ్చేసాము. 1,50,000 పర్చేస్ చేస్తే 50,000 జ్యువెలరీ గిఫ్ట్ వోచర్ వస్తుంది. అలాగే మరెన్నో ఆఫర్స్ ఉన్నాయి. I hope అందరూ వచ్చి మన జ్యువెలరీ కలెక్షన్ని చూసి మన ఆఫర్స్ని గ్రాబ్ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈ ఆఫర్స్ ఎన్నో రోజులు లేవండి, మంత్ ఎండ్ వరకే. I hope you grab them very fast. So and ఘాటైన గుంటూరుకి వచ్చేసాం మేము. నెక్స్ట్ మనము ఇండస్ట్రియల్ హబ్ గాజువాకకి వచ్చేస్తున్నాము on 8th of February. And స్వామివారి సన్నిధి తిరుపతికి వచ్చేస్తున్నాము 13th of February. అక్కడ కూడా మమ్మల్ని ఇంతే welcome చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తూ thank you so much.
So we are happy to launch our 16th store in Guntur. It's really happy to see all the customers. మా అందరి కస్టమర్స్తో ఉన్న మా రిలేషన్, ఆ సపోర్ట్తోనే మేము ఇప్పటి వరకు 15 స్టోర్స్ కంప్లీట్ చేసుకొని 16th స్టోర్కి వచ్చాము. And very soon we are opening our 17th store in Gajuwaka and also the 18th store in Tirupati. And we are very good to move forward with very much very good stores. To our target is 100 stores, but ఈరోజు సిల్వర్ రేట్ చూస్తున్నాము, but still we don't want to stop. We want to keep increasing our stores and reach our target and give all the customers to all the supports. Thank you.